శ్రీమాత్రే నమః. దసరా నవరాత్రులు ఎనిమిదవ రోజు అటుకుల పులిహోర తయారు చేసే విధానం చూపిస్తానండి. అటుకుల పులిహోర కోసం రెండు కప్పులు తీసుకున్నానండి. దీనికి కొలత ఏం అక్కర్లేదు, మరి పేపర్ అటుకులు కాదండి, కొంచెం గట్టి అటుకులు తీసుకోండి. దీంట్లో కొంచెం నీళ్ళు వేసి నీట్గా రెండుసార్లు శుభ్రం క్లీన్ చేసుకుందాము. బాగా క్లీన్ చేసుకున్నానండి. ఒక కప్పు నీళ్ళు వేసుకుంటున్నాను. దీన్ని ఒక ఐదు నిమిషాలు ఇలా అట్టే పెడితే కొద్దిగా నానుతాయండి, రైస్ రైస్ లాగా అవుతుంది ఇది. పక్కన పెట్టుకుందాం. ఇది చూడండి, నానిపోయినట్లుగా అయిపోయింది. ఇప్పుడు స్ట్రెయిన్ చేసుకుందాం. స్ట్రెయిన్ చేసుకున్నానండి. నిమ్మకాయలు చిన్నవి ఉన్నాయి, అందుకని రెండు నిమ్మకాయలు రసం పిండుకుంటున్నాను. పాన్ పెట్టుకొని నెయ్యి వేసుకున్నానండి. ఒక మూడు స్పూన్లు పోపులు వేసుకుంటున్నాను. పలుకులు, వేరుశెనగ పలుకులు, అదేనండి పులిహార పోపు అండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, వేరుశెనగ పలుకులు బాగా వేగనిద్దాం. పోపు వేగిందండి. పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. బాగా వేగనిద్దాం. పోపు వేగింది. కొద్దిగా పసుపు, ఇంగువ బాగా కలిపిస్తుంది. స్ట్రెయిన్ మనం స్ట్రెయిన్ చేసి పెట్టుకున్నాం కదా అటుకులు, వాటిని వేసుకోవాలి. బాగా కలుపుకుందాం. దీనికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. అంతా కలిసేలాగా బాగా కలిపేసుకుందాం. పులిహోర అంతా బాగా కలిసిపోయిందండి అటుకుల పులిహోర. ఇప్పుడు నిమ్మరసం వేసుకుందాం. స్టవ్ ఆపేసి కలిపేసుకోవటమే. అంతేనండి, దసరా నవరాత్రులు ఎనిమిదవ రోజు అటుకుల పులిహోర రెడీ అయిపోయిందండి. అమ్మవారికి నివేదన చేసుకుందాం. మా Lakshmi Prabha kitchen subscribe, like, share చేసుకోండి. Thank you.